నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మా పద్మిని.
ఈ సకల చరాచర సృష్టిని ఈశ్వరుడు క్రియేట్ చేసినప్పుడు డెఫినెట్ గా ప్రతి జీవికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. మనకి తెలిసినా తెలియకపోయినా వాటి వాటి పనులు అవి చక్కగా చేసుకుంటున్నాయి, ఒక్క మనిషి తప్ప.
<laughs>
అందుకే కదా అదే అన్ని హ్యాపీగానే ఉన్నాయి. మనమే బాబు నాకు కాలు నొప్పి వచ్చింది, తల నొప్పి వచ్చింది, ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది.
అంతే ఆలోచిస్తాం. తలలో. <laughs>
Then nature ని ఎప్పుడు మనం పీస్ఫుల్ గా చూస్తామో డెఫినెట్ గా మన లైఫ్ కూడా పీస్ఫుల్ గా ఉంటుంది.
హ్మ్. అవును.
రైట్. అయితే ఈ పక్షుల గురించి ప్రత్యేకంగా ఈ రోజు మనం మాట్లాడుకుంటే మేడం, కాకులు డెఫినెట్ గా పితృదేవతలకి సింబాలిక్ గా చెప్తూ ఉంటారు.
హ్మ్.
డెఫినెట్ గా వారి అనుగ్రహం ముందు ఉండాలి. ఫస్ట్ గేట్ లో వాళ్లే ఉంటారు, తర్వాతే భగవంతుడు కాబట్టి.
అవును. అంతే. హ్మ్.
సో మరి ఈ కాకులకి సంబంధించి చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి కాకి ఇంట్లోకి వచ్చేసిందని ఒకటి, కాకి తలను తన్నిందని, అస్తమాను అరుపులు అరుస్తుంది మా బాల్కనీకి వచ్చి అని ఒకటి, ఇట్లా కాకి రిలేటెడ్ చాలా ఉంటాయి, డౌట్స్ ఉంటాయి.
అవును. తలకు తగిలిందని. ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి క్లారిఫై చేయరా?
డెఫినెట్‌గా. అయితే కాకిని ఎక్కువగా ఫస్ట్ థింగ్ కాకి అనగానే మనకి శని భగవంతుడే గుర్తొస్తూ ఉంటాడు.
గుర్తొస్తాడు. అవును.
ఓకే. సో, కాకొస్తే రాగానే మనం శని భగవానుడు బాలేదేమో నాకు అందుకనే కాకి ఊరికనే కనపడుతుంది అంటే అనేస్తూ ఉంటాము. కాకి ఏదైనా అరిసినప్పుడు కూడా శుభం అంటారు కొంతమంది, చుట్టాలొస్తున్నారంటారు కొంతమంది. <chuckles> అశుభం అంటారు కొంతమంది.
<laughs>
సో, ఇట్లా చాలా చాలా ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కూడా మాకెవరో కాల్ చేసి మా ఇంట్లో కాకొచ్చేసిందండి.
ఓ, ఇంట్లోకి వచ్చిందా?
మాకు ఆల్రెడీ ఇంట్లో కాకొచ్చింది. సో, ఆల్రెడీ మేము చాలా చాలా కష్టాల్లో ఉన్నాము. ఏం చేయమంటారు? అనన్నారు. ఇంకా నేను అంటే కొంతమందికేంటంటే మనకి సైకలాజికల్‌గా ఒక ఫీలింగ్ ఉంటది కదా! కాకొచ్చిందంటే ఇంక నాకంతా డౌన్ ఫాల్ స్టార్ట్ అయిపోయింది. సో, ఇప్పుడు దీన్ని రెండు రకాలుగా చూసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇప్పుడు మామూలుగా పల్లెటూర్లకెళ్తే ఎక్కడ చూసినా కాకులే ఉంటాయి. ఇళ్లలోకి వచ్చేస్తుంటాయి, వంటింట్లోకొచ్చేసి అవన్నీ తినేసుకొని ఎళ్ళిపోతూ ఉంటాయి.
మరి మరి ఫుడ్ తీసేసుకుని వెళ్ళిపోతుంటాయి.
సో, వాటిని అంత అంత ఆలోచించుకోక్కర్లేదు.
అరే ఇక ఎక్కడుంటాయి అవి? మనం వాళ్ళ వాటి ప్లేసుల్లోకి మనం వచ్చేసి ఇల్లు కట్టేసాము, ఎక్కడికి పోతాయి అవి?
అంతే. హ్మ్. అంతే. అంతే కదా! కాబట్టి వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. కాకొచ్చేసింది ఇంట్లోకి అంటే దానికి ఆకలేసో ఏదో ఒకటొచ్చి అందుకే అంటారు తినేటప్పుడు ఏదో కాస్త అట్లా కాకికి పెట్టండి కొంచెం ఎయ్యండి అంటాం.
Yeah yeah yeah
పల్లెటూర్లలో ఎక్కువగా కాకికి అలా కాస్త అట్లా ఇసిరేసేవాళ్ళనమాట. తినే తినే ఓకే. కాబట్టి అంత టెన్షన్ పడక్కర్లేదు. ఒకవేళ ఇళ్లలో కాకులొచ్చేస్తే గనుక మనం చేయాల్సింది ఎందుకంటే మనకు సైకలాజికల్‌గా ఆ ఫీలింగ్ పోదు కాబట్టి అలా వచ్చినప్పుడు ఏదైనా ఒక శనివారం చూసి శని భగవానుడికి వెళ్ళి మీరు కాస్త పూజలు అవి చేపించుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా కొన్ని కేసెస్లో ఏంటంటే కాకి తలకి తగిలితే వాళ్ళు మరణం చూస్తారు, ఆ ఇంట్లో ఏదో డెత్ అవుతుంది అంటారు. సో మన సెంటిమెంట్స్ ని మనం అలా ఏదో అంటే ఒకటి ఏంటంటే మనకి ఇండికేషన్ ఇస్తుంది కదా, ఏదో మనకి ఏదో చెడు జరగబోతుంది కాబట్టి కాస్త జాగ్రత్త పడమనే చెప్తుంది తప్పిస్తే కాకి తగిలేసింది కదా ఇంకా మనం చనిపోవాల్సిందే అన్న మైండ్ సెట్ లో నుంచి బయటకు రావాలి మనం. కాస్త కేర్ఫుల్ గా ఉండమని ప్రికాషన్ అనమాట. కొంచెం అలా కొంచెం అలర్ట్ చేస్తుంది మనల్ని, ఏదో మీకు అవాంతరం రాబోతుంది కాబట్టి కాస్త కేర్ఫుల్ గా ఉండండి అని చెప్పేస్తుంటారు. ఇంకొకటి ఏంటంటే కాకి డైరెక్ట్ గా మన పితృదేవతలకి మనకి ఉండే మీడియేటర్ అనమాట.
మీడియేటర్.
ఓకే, ఆ మీడియేటర్ గానే చూడాలి మనం ఆ కాకిని. ఓకే, అందుకనే చూడండి మనం ఎవరైనా చనిపోయినప్పుడు కాకి ముడితేనే మన పితృదేవతలు ఆత్మశాంతి కలిగింది, వాళ్ళ సోల్ సాటిస్ఫైడ్ గా ఉంది అంటూ ఉంటాం.
చెందుతుంది వాళ్ళకి.
కాబట్టి అందుకనే మనము ప్రతిసారి అమావాస్యలు అట్లా వచ్చినప్పుడు కాకికి శని భగవంతుడికి కాకుండా మామూలుగా మన పితృదేవతలకి ఎప్పుడైతే పూజ చేస్తూ ఉంటామో అప్పుడు కాకికి ప్రతి అమావాస్యకి మీరు ఇంట్లో మామూలుగా పితృదేవతలకి పూజ చేసిన తర్వాత కాకికి ఎంతో కొంత ఏదో ఒకటి అక్కడ పెట్టి అది తినడం తినకపోవడం ఇర్రెలవెంట్, మనకు సంబంధం లేని విషయం. కాకపోతే ఆ కాకికి ఎందుకంటే యమదూతగా కూడా అంటూ ఉంటారు అనమాట. యముడికి మనకి మీడియేటరు, మన పితృదేవతలకి మనకి మధ్య సంభాషణ ఏదైనా జరగాలి అంటే ఇప్పుడు చాలా కేసెస్లో చూడండి, ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళు చనిపోయిన రోజు ఏదైనా ఉన్నప్పుడు కాకి వచ్చి అరుస్తే చాలా కేసెస్లో మరి ఎవరు ఎంతమంది గమనిస్తున్నారో తెలీదు. మన ఇంట్లో పెద్దోళ్ళు, మన తాతలో ముత్తాతలో తల్లిదండ్రులు ఎవరైనా పోయినప్పుడు వాళ్ళకి శ్రాద్ధ కర్మలు చేస్తున్నప్పుడు డెఫినెట్గా కాకి వచ్చి అంటే వాళ్ళకి నిజంగా వాళ్ళు సంతోషంగా ఉంటే గనక, మీరు చేసే పనులు వాళ్ళకి నచ్చితే గనక, మీరు చేసే పితృ తర్పణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి అందితే గనక డెఫినెట్గా కాకి వచ్చి ఆ రోజు మీకు అరుస్తుందో లేకపోతే అక్కడ ఇండికేషన్ ఇస్తుంది, నేను వచ్చాను, నేను ఇక్కడ ఉన్నాను, సో నేను మీరు చేసే పూజలు నేను అందుకుంటున్నాను, మీరు ఇచ్చే దానాలు అవన్నీ నేను తీసుకెళ్తున్నాను అని డెఫినెట్గా మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది.
ఇండికేషన్ ఇస్తుంది.
కాబట్టి కాకిని చూడగానే భయపడిపోయేసో బెదిరిపోయేసో చేయక్కర్లేదు. అలా వచ్చినప్పుడు మనకి మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక ఇండికేషన్, ఒక ఇన్ఫర్మేషన్, సమ్ మెసేజ్ వచ్చినట్టు చూసుకోవడం అంతే. దాన్ని అలాగే చూసుకోండి. ఓకే, అలా కాకి వచ్చింది అంటే వెంటనే అక్కడ ఉంది అంటే కనుక ఏదో ఒకటి మీకు చేతనైనంత చిన్నగా ఏదో ఒక ఆహారం ఏదో తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి దండం పెట్టుకోండి. మీ పితృదేవతలందరికీ కాస్త దండం పెట్టుకొని మమ్మల్ని చల్లగా చూడండి అని చెప్తే సరిపోతుంది. అంతకు మించి మనం పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు అక్కడ.
అవసరం ఏం లేదు. సో కంప్లీట్ గా శనితోనే రిలేట్ అయ్యి ఉందా కాకి, ఇంకేదైనా గ్రహం కూడా రిలేట్?
రాహుగ్రహంతో కూడా రిలేట్ అయి ఉంటది.
రాహు కూడా.
రాహు అండ్ శని ఈ రెండిటికి అన్నమాట. సో ఇవి వచ్చి ఒక్కొక్కసారి మనకి చాలా భయంగా ఆందోళనగా ఉంటూ ఉంటది, ఏదో ఉంది అట్లా ఉన్నప్పుడు మాటి మాటికి కాకుల వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే కనుక, కాకు వస్తుంది ఇంట్లోకి వస్తుంది ఇంటి మీదకి వస్తుంది అంటే ఒకసారి మీ ఆస్ట్రాలజికల్గా మేము అవన్నీ చూపించుకొని మీకు ఏ గ్రహం వల్ల ప్రాబ్లం ఉందో చూసుకొని దానికి రిలేటెడ్గా పూజలు చేస్తే సరిపోతుంది అంతే.
రైట్.
అంతకు మించి ఎక్కువ భయపడిపోతే మనం ఎంత భయపడతామో అంత ఇంకా డౌన్ ఫాల్ అవుతూ ఉంటుంది మనకి.
హ్మ్.
అవి కూడా ఒక జీవి అంతే, దానిలానే చూడాలి.
అంతే కాకుల్లో యూనిటీ చూడాలసలు. చాలా మంది అంటారు కదా! ఒక కాకి చనిపోతే అన్ని కాకులెళ్లి స్నానం చేస్తాయి. ఇవన్నీ మీరు గమనించారో లేదో.
అవును,
ఒక కాకికి బాగోకపోతే అన్ని కాకులు ఒకటే దగ్గర వచ్చి ఉంటాయి అక్కడ.
వచ్చే ఎంత యూనిటీగా ఉంటాయి.
యూనిటీ అదనమాట. వాటిల్లో అది అంతే.
నేనున్నానన్న భరోసా ఇస్తుంది ఆ కాకి. ఇంకో కాకి మనం ఉన్నాం ఎందుకు, ఇంకా దాన్ని అనుకోవడం ఎందుకు.
అంతే. అంతే కదా! ఇప్పుడు ఈ మధ్య కాకులు ఎక్కడ చూస్తున్నాం అసలు కనబడట్లేదు.
అస్సలు వినపడట్లేదు, అసలు కనపడట్లేదు. అంటే ఇక్కడ జంగల్, మనం కాంక్రీట్ జంగల్లో ఉన్నాం.
నిజంగా. పల్లెటూరులో ఎళ్తే కాస్త అంటే కాకులు ఒకటే కాదు. మామూలుగా పక్షులు ఏది కూడా మనం చూడట్లేదు. Because of this radiations గాని వీటి వల్ల మనం అసల తక్కువైపోయినాయి కదా పక్షులవి.
radiation అనుకోవచ్చు.
అంతే.
మళ్ళీ ఇట్లాంటివన్నీ సెంటిమెంట్స్ అన్ని కూడా తీసుకొచ్చి ఇంకా వాటి మీద రుద్ది ఇంకా వాటిని హేట్రేటెడ్ పెంచుకోవటం తప్ప.
ఆ! వాటిని అసహించుకోవడం ఎక్కడా లేదిక్కడ. వాటిని పెంచడమే అంతే. అంటే వాళ్ళు అవి వస్తే గనక ఏం చేయడానికి లేదక్కడ.
రైట్ రైట్.
అంత భయపడిపోక అవసరమేం లేదు. అంటే చాలా మంది కొంతమంది మెసేజెస్ చేస్తుంటారు. కాకొచ్చింది, కాకి తన్నింది, లేకపోతే ప్లేట్ మూత లాగేసిందని. సో, ఇవన్నీ సో
మూత లాగేసిందన్న. అయ్యో, ఇదివరకు రోజుల్లో ఎత్తుకెళ్ళిపోయేవి గ్లాసులు అవిను, వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి బావుల్లో పడిపోయేవి, మళ్ళీ పడేసేది అది బావిలో.
ఎత్తుకెళ్ళిపోయేవి గూడా గ్లాసులవన్నీ ఇలా చేతుల్లో పట్టుకొని. అవునవునవును. కరెక్ట్. పల్లెటూరులో ఎక్కడ చూసినా కాకి గోల ఉంటూనే ఉంటది.
బట్ that's cute కదా.
అంతే కదా!
ఎప్పుడో ఒక పెద్ద ఆ ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా దిగడం, ఆ సామాన్లన్నీ.
అంతే అంటారు. ఏంటి కాకి గోల? అలాగా. సో, కాకి వల్ల మనకేమి ఇబ్బందులేమి లేవు. సో, అంత నార్మల్‌గా అంటే ఒక చిన్న చిన్న ఇండికేషన్స్ అని రిలేటెడ్, రాహు రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ అనిపిస్తూ ఉంటే ఎళ్లి కాస్త పూజలవి చేపించుకోవడం.
రైట్.
ప్రతి అమావాస్యకి వాళ్ళకి వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళు లేనప్పుడు వాళ్ళని మర్యాదగా చూసుకోవడం మన బాధ్యత అంతే.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. రకరకాల డౌట్లు డెఫినెట్ గా ఇది క్లారిఫై చేస్తుంది ఈ వీడియో.
ఆ!
చాలా అద్భుతంగా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.